రామాయణంలో ఎన్నో అద్భుతమైన ఘట్టాలుంటాయి. కాని వాటిలో ఒకటి మాత్రం నిజంగా ఊహకు కూడా అందనిది. ఒకే ఒక్క యోధుడు ఏకంగా ఓ మహాసైన్యాన్ని ఎదుర్కోవడం. వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది కదా? కాని ఇది నిజంగా జరిగింది. అసలు ఆ కథ ఏంటి? ఆ అద్భుతమైన యుద్ధఘట్టం వెనుక ఏం దాగుందో ఇప్పుడు తెలుసుకుందాం.
ఒక్కసారి ఈ సంఖ్య చూడండి, పద్నాలుగు వేలు. ఇది ఏదో మామూలు అంకె కాదు. ఇది రాబోయే ఒక పెను తుఫానుకు సంకేతమన్నమాట. ఒక్క క్షణం ఆలోచించండి, ఈ సంఖ్య వెనుక ఎంతటి వినాశనకర శక్తి దాగుందో.
మరి ఆ పద్నాలుగు వేలెవరు? వాళ్లే భయంకరమైన రాక్షస యోధులు. వీళ్లేమీ సాధారణ సైనికులు కాదు సుమా. మాయావిద్యల్లో, క్రూరత్వంలో ఆరితేరిన ఒక దానవ సైన్యం.
ఇక్కడే అసలు కథ మనల్ని ఉత్కంఠకు గురిచేస్తుంది. చూడండి, ఒకవైపు పద్నాలుగు వేల మంది సుశిక్షితులైన భయంకరమైన రాక్షసయోధులు, మరోవైపు కేవలం ఒక్కడు ఒంటరి యోధుడు. ఈ అసాధ్యమైన పోరాటమే ఈ కథకు ప్రాణం.
సరే, ఇంత పెద్ద రాక్షస సైన్యం ఎందుకు కదిలివచ్చింది? అసలు ఈ ముప్పు ఎలా మొదలైంది? కథ దండకారణ్యంలో మొదలవుతుంది. అక్కడ రేగిన ఒక చిన్న నిప్పురవ్వ ఇప్పుడు పెను కార్చిచ్చుగా మారబోతోంది.
ఊహించుకోండి, ఆ పద్నాలుగు వేల మంది రాక్షసులు ఒకేసారి కదిలి వస్తుంటే వాళ్ల పాదాల చప్పుడికి భూమి దద్దరిల్లిపోయింది. ఆ రాక ఎలా ఉందంటే అడవిలోని ఋషులకు, మిగతా జీవరాశులకు ఒక వినాశన సంకేతంలా కనిపించింది.
మరి ఇంత పెద్ద సైన్యానికి నాయకత్వం వహిస్తున్నది ఎవరు? ఆ వినాశనానికి ముఖాలుగా నిలిచిన వాళ్లను ఇప్పుడు చూద్దాం.
ఆ సైన్యానికి ముగ్గురు నాయకులు. ప్రధాన కమాండర్ ఖరుడు. అతనికి కుడిభుజంలాంటివాడు ఉపసేనాధిపతి దూషణుడు. ఇక మూడోవాడు మూడు తలలతో భయంకరంగా కనిపించే సేనాని త్రిశిరుడు. ఈ ముగ్గురూ తమ క్రూరత్వానికి, పరాక్రమానికి పెట్టింది పేరు.
వాళ్ల రూపమే కాదు, వాళ్లు ధరించిన ఆభరణాలు కూడా భయాన్ని పుట్టించేలా ఉన్నాయి. వాళ్లను చూస్తుంటే గందరగోళానికి, వినాశనానికి నిలువెత్తు రూపంలా కనిపించారు.
సరే, ఇంత పెద్ద ముప్పు కళ్లముందుకొస్తుంటే ఆ ఒంటరి యోధుడు శ్రీరాముడు ఏం చేశాడు? ఎలా స్పందించాడు? చూద్దాం రండి.
రాముడి ప్రణాళిక చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. ఆయన మొదటి ఆలోచన యుద్ధం గురించి కాదు, సీతమ్మ భద్రత గురించి. వెంటనే ఆమెను లక్ష్మణుడితో ఒక సురక్షితమైన పర్వతగుహకు పంపాడు. ఆ తర్వాత ఎలాంటి భయం లేకుండా తన దివ్య ధనుస్సు కోదండాన్ని చేతబట్టాడు. ఇక చివరగా ఆ మహాసైన్యముందు అపారమైన ఆత్మవిశ్వాసంతో ఒంటరిగా నిలబడ్డాడు.
ఇవి రాముడు లక్ష్మణుడితో అన్నమాటలు. ఈ రాక్షసులకు నేనొక్కడినే చాలు, భయపడకు. ఇది అహంకారం కాదు, తన దైవిక శక్తిమీద ఆయనకున్న సంపూర్ణ విశ్వాసం. ఈ మాటలు రాబోయే వినాశనానికి ఒక రకంగా నాంది పలికాయి. అలా యుద్ధం మొదలైంది. కాని ఇది మామూలు యుద్ధంలా లేదు, అదొక దైవిక ప్రక్షాళనలా ఉంది. ఒక్క విల్లు నుండి ఏకంగా బాణాల తుఫానే సృష్టించబడింది. శ్రీరాముడి కోదండం నుండి బయలుదేరిన బాణాలు ఆకాశాన్ని పూర్తిగా కప్పేశాయి. అసలాయన వేగమెంతలా ఉందంటే రాక్షసులకు రాముడు ఒక్కడిగా కాదు, వేలమంది రాముళ్లుగా కనిపించాడట. ఈ చార్ట్ చూస్తే మనకు ఆ అసమానత ఎంత పెద్దదో స్పష్టంగా అర్థమవుతుంది. ఒకవైపు రాముడు ఒక్కడు, మరోవైపు ముగ్గురు సేనాధిపతులు, పద్నాలుగు వేల మంది సైనికులు. అయినప్పటికీ యుద్ధరంగంలో రాముడి ఆధిపత్యం ముందు ఎవరూ నిలవలేకపోయారు. రాముడు ఆ సైన్యాన్ని ఒక పద్ధతి ప్రకారం నాశనం చేశాడు. ముందుగా దూషణుడిని, అతని సైన్యాన్ని అంతమొందించాడు. ఆ తర్వాత వంతు మూడు తలల సేనాని త్రిశిరుడిది. అతను కూడా రాముడి పరాక్రమానికి బలైపోయాడు. ఇక చివరగా ప్రధాన సేనాధిపతి ఖరుడు. అతనితో జరిగిన భీకర పోరులో కూడా రాముడే విజయం సాధించాడు. ఇక్కడున్న అసలు నమ్మలేని విషయమేంటంటే, ఆ పద్నాలుగు వేల మంది రాక్షస సైన్యం వాళ్ల ముగ్గురు సేనాధిపతులతో సహా కేవలం గంటకు పైగా సమయంలోనే పూర్తిగా నాశనమైపోయింది. ఇది రాముడి దైవిక శక్తికి ఇంతకంటే పెద్ద నిదర్శనం ఏముంటుంది? యుద్ధం ముగిసింది. దానితో పాటు ఒక భయంకరమైన ముప్పు తొలగిపోయింది. కాని దీని అర్థం అంతకంటే చాలా లోతైనది. ఇది ధర్మం సాధించిన విజయం. ఆ రాక్షసుల పతనంతో దండకారణ్యంలోని ఋషులు, మునులు స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకున్నారు. అప్పటివరకు భయంతో నిండిన ఆ అడవికి మళ్లీ శాంతి, ప్రశాంతత తిరిగివచ్చాయి. ఇది కేవలం ఒక సైనిక విజయం కాదనుకున్నాం కదా, ఎందుకంటే ఇది ఆధ్యాత్మిక విజయం. రాముడి చర్య ప్రకృతి యొక్క సమతుల్యతను, అంటే ధర్మాన్ని తిరిగి నిలబెట్టింది. ధర్మమంటే విశ్వాన్ని నడిపించే ఒక క్రమం, ఒక నీతి అన్నమాట. రాముడు ఆ ధర్మాన్ని పునఃస్థాపించాడు. ఈ అద్భుతాన్ని చూసిన అక్కడి ఋషులు రాముడిలో ఉన్న దైవత్వాన్ని వెంటనే గుర్తించారు. వాళ్లంతా తమ ఆశ్రమాల నుండి బయటకు వచ్చి రాముడిలో సాక్షాత్తు లోకరక్షకుడైన విష్ణుమూర్తినే చూశారు, ఆయన్ని కీర్తించారు. ఈ అద్భుతమైన విజయంతో దండకారణ్యానికి శాంతి లభించింది. కాని ఈ వార్త లంకను చేరినప్పుడు ఏం జరిగి ఉంటుంది? ఈ ఒక్క యుద్ధం రావణుడితో జరగబోయే ఆ మహాసంగ్రామానికి ఎలా నాంది పలికింది? ఆలోచించాల్సిన విషయమే కదా. ఈ ప్రశ్నతోనే ఈ కథను మనమిక్కడ ముగిద్దాం.